ఈరోజు మనం ఈజీగా చికెన్ కర్రీని ఎలా చేయాలో చూడబోతున్నాం. ఫస్ట్ టైం వంట చేసేవాళ్ళు అలాగే బ్యాచిలర్స్ కూడా ఈ చికెన్ కర్రీని ఈజీగా చేసుకోవచ్చు. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మరి ఆలస్యం చేయకుండా ఈ చికెన్ కర్రీని ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా నేను ఇక్కడ హాఫ్ కిలో చికెన్ని తీసుకున్నాను. చికెన్ని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే మసాలాలన్నీ ముక్కకు పట్టి కూర టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఈ చికెన్ని నీచువాసన లేకుండా ఉప్పు వేసిన నీళ్లతో శుభ్రంగా కడిగి తీసుకోండి. శుభ్రం చేసుకున్న చికెన్లో పావు టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ ఉప్పు వేసి చికెన్కి పట్టేటట్టు బాగా కలుపుకోవాలి. ఇలా కలపడం వలన మనం మిగతా ప్రాసెస్ చేసేలోపు చికెన్కు ఉప్పు కారం బాగా పట్టి ముక్క రుచిగా ఉంటుంది. స్టవ్ ఆన్ చేసి ప్యాన్లోకి 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేయండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక బిర్యానీ ఆకు, 6 లవంగాలు, 2 యాలికలు, చిన్న ముక్క దాల్చిన చెక్క, కొద్దిగా బ్లాక్ స్టోన్ ఫ్లవర్ ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసి ఫ్రై చేయండి. ఇవి ఇలా ఫ్రై అయిన తర్వాత 4 పచ్చిమిరపకాయలను మధ్యకి చీల్చి వేసుకోవాలి. అలాగే ఒక రెమ్మ కరివేపాకు వేసి కలుపుకుందాం. ఇలా వేగాక 2 మీడియం సైజు ఉల్లిపాయలను చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కల్ని కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో 2 టీ స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయే వరకు ఉల్లిపాయ ముక్కలను అల్లం వెల్లుల్లి పేస్ట్ను ఫ్రై చేయండి. ఉల్లిపాయలు ఎప్పుడైతే ఇలా కలర్ చేంజ్ అవుతాయో అప్పుడు 2 చిన్న సైజు టమాటాలను ముక్కలుగా కట్ చేసి వేయండి. టమాటాలు వేశాక మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి కలుపుతూ ఫ్రై చేశామంటే టమాటా మెత్తబడుతుంది. ఇందులో ముందుగా ఉప్పు కారం కలిపి పెట్టుకున్న చికెన్ ముక్కలు యాడ్ చేసి బాగా కలుపుకోవాలి. కొద్దిసేపటికి చికెన్లోంచి ఇలా వాటర్ బయటకు వస్తుంది. ఇప్పుడు మూత పెట్టి వాటర్ మొత్తం ఎగిరిపోయే వరకు మంటను లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి కలుపుతూ ఉడికించండి. ఇలా వాటర్ మొత్తం ఎగిరిపోయాక పావు టీ స్పూన్ పసుపు, 2 టీ స్పూన్ల కారం, కారం మీ రుచిని బట్టి చూసుకుని వేసుకోండి. 1 టీ స్పూన్ ధనియాల పొడి, అలాగే చికెన్ మసాలా 1 టీ స్పూన్, రుచికి సరిపడా ఉప్పు, నేను ఇక్కడ 1 టీ స్పూన్ ఉప్పు వేస్తున్నాను. అంతా మిక్స్ అయ్యేటట్లు బాగా కలుపుకుందాం. ఇప్పుడు మూత పెట్టి వేసిన మసాలాలు అంతా చికెన్కి పట్టేదాకా మంటను లో ఫ్లేమ్లో పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ చికెన్ను 2-3 నిమిషాలు ఫ్రై చేయండి. చూడండి, మసాలాలు మొత్తం చికెన్కు పట్టి నూనె ఎలా పైకి వస్తుందో. ఇప్పుడు ఇందులో చికెన్ ఉడకడానికి హాఫ్ కప్పు నీళ్లు పోసుకోండి. ఇందులో కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా పుదీనా వేసి కలుపుకోవాలి. కొత్తిమీర పుదీనా వేసి ఉడికిస్తే చికెన్ టేస్ట్ బాగుంటుంది. ఉప్పు కారం సరిపోయాయో లేదో ఒకసారి చెక్ చేసుకుని మూత పెట్టి మరో 10 నిమిషాలు మంటను లో ఫ్లేమ్లో పెట్టి ఉడికించండి. 10 నిమిషాల తర్వాత మూత తీసి చూడండి, గ్రేవీ ఇలా చిక్కబడి నూనె పైకి తేలాలి. ఇప్పుడు చికెన్ ఉడికిందో లేదో చూద్దాం. గరిటతోనైనా లేదా స్పూన్తోనైనా ఇలా ముక్కను మధ్యకు నొక్కితే చూడండి, ఇలా కట్ అయితే చికెన్ ఉడికినట్లు. మీకు గ్రేవీలా కావాలంటే ఇలా ఉన్నప్పుడే దించేయండి. లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర చల్లి స్టవ్ ఆఫ్ చేయడమే. నేనైతే ఇలా గ్రేవీలా ఉండాలని స్టవ్ ఆఫ్ చేసి దించేస్తున్నాను. అంతేనండి, చాలా సింపుల్గా చేయగలిగే చికెన్ కర్రీ. ఈ చికెన్ కర్రీని వంట రాని వాళ్ళు, బ్యాచిలర్స్ ఎవరైనా సరే ఈజీగా ఈ ప్రాసెస్లో టేస్టీగా చేసేయొచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.